నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన కలిసి ఉంటే కలదు సుఖం అనే ఓ చక్కటి కథను విందామండి. మొత్తానికి ఆదిత్య 35 ఏళ్లకే ఓ ఇంటివాడు కాదు కాదు ఓ అపార్ట్మెంట్ వాడయ్యాడు. కోట్ల గురించి ఆలోచించలేని మధ్యతరగతి ఉద్యోగి కనుక, అదీగాక తన భార్య ఉద్యోగస్తురాలు కనుక, ఇంటద్దె ఓ 20,000 లేనిదే రాదు కనుక అద్దె బదులు ఆ డబ్బులే లోన్ కట్టేయొచ్చు అనుకుని భార్య ఉద్యోగస్తురాలు కనుక ధైర్యంగా ఓ త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్, కొత్తది కాకపోయినా 2 ఏళ్ల క్రితం కట్టింది. ఓ ఎన్ఆర్ఐ అమెరికా వెళ్ళిపోతూ అన్నీ అమ్ముకుని పోతుంటే ఫర్నిష్డ్ ఇల్లని ఎవరో చెప్పగానే పోటీ పడి ఓ 25,000 ఎక్కువ చెప్పి చేజిక్కించుకున్నాడు. రెడీమేడ్ ఇల్లేమో కొనటం, గృహప్రవేశం, సామాన్తో షిఫ్ట్ అవ్వటం అంతా వారం 10 రోజుల్లో పూర్తయిపోయింది. కొత్త ఇంటి మోజు తీరి సామాను సర్దుకుని అప్పుడు ఇంటి ఛార్జ్ అంతా భార్యకు అప్పచెప్పేసి ఆదిత్య ఆఫీసుకు వెళ్ళడం ఆరంభించాడు. భార్య నళిని బ్యాంకు ఉద్యోగిని. బ్యాంకులో లెక్కలు అణా పైసలతో ఎలా టాలీ చేయాలో తెలిసిన ఆమెకు ఇల్లు ఎలా చక్కబెట్టుకోవాలో బాగా తెలుసు. అందుకే ఇప్పుడు 2 జీతాల బదులు ఒక జీతంతో ఖర్చులు నెట్టుకురావటానికి లెక్కలు ప్లస్లు మైనస్లు కట్టి కట్టి మనసులో ఫైనల్ చేసుకుంది. ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి ఏడాది క్రితం వచ్చిన ఊళ్ళోనే అత్తవారిల్లుండటంతో మామగారు రిటైర్ అయ్యి అపార్ట్మెంట్ కొనటానికి తగినంత డబ్బు లేని స్కూల్ హెడ్ మాస్టరు కావటంతో ఓ చిన్న అపార్ట్మెంటు అద్దెకు చూసుకోబోయేసరికి, మీరెందుకు వేరే ఉండటం, ఓ 3 బెడ్రూములు ఇల్లు అద్దెకు తీసుకుంటే ఇద్దరం కలిసి ఉందాం నాన్న, ఖర్చులు కలిసి వస్తాయి, ఏదో అపార్ట్మెంట్ కొనే లోపల టెంపరీ అరేంజ్మెంట్ అంటూ అద్దె అపార్ట్మెంట్లోకి దిగిపోయారు అందరూ కలిసి. నళిని బ్యాంకు లోనికి అప్లై చేయటం, లక్కీగా అన్నీ అమరిన అపార్ట్మెంట్ దొరకటం ఏడర్థంలోగా జరిగిపోయింది. తండ్రి దగ్గర అపార్ట్మెంట్ కొనే డబ్బు లేదని తెలిసి, నాన్న మీ దగ్గర ఉన్నంత ఇవ్వండి, మొదటి ఇన్స్టాల్మెంట్ నాది మీది కలిపి కట్టేస్తాను, ఇద్దరం కలిసి ఉందాము, మాకు మీ అండ కావాలి, మీకు మా అవసరం ఉంటుంది అని తండ్రిని కన్విన్స్ చేశాడు ఆదిత్య. వారు ఆ ఇంట్లోకి గృహప్రవేశమైన 10 రోజులకి సోమవారం నాడు ఏదో నేషనల్ హాలిడే కలిసి వచ్చింది. ఆ రోజు సావకాశంగా సాయంత్రం టీ తాగుతూ నళిని ఉపోద్ఘాతం లేకుండానే తను చెప్పదలిచింది ప్రవచనంలా ఆరంభించేసింది. చూడండి మావయ్య అత్తయ్య, నేను చెప్పేది మీరు అర్థం చేసుకుంటారని అపార్థం చేసుకోరని చెప్తున్నాను అంది.
తనతో మాట మాత్రం కూడా చెప్పకుండా ఈ మొదలేమిటో తెలియక ఆదిత్య ఆశ్చర్యంగా కలవరంగా చూశాడు భార్య వంక. కానీ భార్య ఎంత ఖచ్చితమో తెలుసు కనుక అమ్మా నాన్న ఏమీ అనుకోరు కదా అన్నట్టు గాబరపడ్డాడు. అదేమి గమనించినట్లే నళిని, చూడండి మావయ్య, మనం ఇన్నాళ్ళు రెండు కుటుంబాలుగా ఉన్నా ఇప్పుడు ఒక ఇంట రెండు కుటుంబాలు ఒకటే గడపబోతున్నాము అంది. ఏనర్థంగా కలిసే ఉంటున్నాగా, ఇప్పుడు కొత్తగా ఏమిటి చెప్తున్నావు? కాస్త ముఖం గంటు పెట్టుకుని అంది జానకమ్మ. ఇన్నాళ్ళు టెంపరరీ అరేంజ్మెంట్ కదా అత్తయ్య, ఆ ఇల్లు మీ ఇల్లు, మా అవసరం కొద్దీ మీ ఇంట్లో మేము ఉన్నాము. కానీ ఇప్పుడు పరిస్థితి అది కాదు, మీరు మేము కలిసి మన ఇల్లుగా మార్చుకున్నాం అత్తయ్య అంది. అత్తగారి ముఖం ఇంకా ముడుచుకుంది. ఎంత గడుసుగా కోడలు ఇది తన ఇల్లు అని చెప్పేసిందో అనుకుంది. మన రెండు కుటుంబాలు కలిసి ఒక ఇంట్లో ఉండాలంటే నలుగురి మధ్య చాలా సర్దుబాట్లు ఉండాలి. అపార్థాలు పొరపచ్చాలు రాకుండా ప్రశాంతంగా ఉండాలి. మీరు పెద్దవారు, మీ అండదండలు మాకు కావాలి. అలాగే మా అవసరం ముందు ముందు మీకు అవసరం. మామగారు రిటైర్ అయ్యారు, బాధ్యతలు తీరి నిశ్చింతగా ఉండొచ్చు మనవలతో. ఈ ఇల్లు నాది కాదు ఏదో చేయటానికి అని మీరు అనుకోకూడదు. అత్తగారు ఇంట్లోనే ఉంది కదా, నేను ఉద్యోగస్తురాలిని అని నేను భారమంతా మీ మీద పెట్టి వదిలేయకూడదు. ఇంట్లో మనుషులే కాదు మనసులు కూడా కలిసిపోవాలి. సర్దుకుని పనులు ఖర్చులు పంచుకుని అభిమానంగా ఆప్యాయతలు పంచుకోవాలి అంది నళిని. సరేనమ్మా, ఉండటం మొదలు పెట్టాంగా, ఇప్పటికే అలవాటు పడ్డాంగా కలిసి ఉండటానికి, సర్దుకుని హాయిగానే ఉన్నాంగా అమ్మా, మామగారు మధ్యలో అడ్డారు. ఆ సర్దుకోవటం వేరు మామయ్య, మేమేదో ఇల్లు చూసుకుని వేరే వెళ్తామనుకున్నారు, అది మారింది. ఇది ఇంకా ఇలాగే కొనసాగుతుంది కనుక కొన్ని కొన్ని నిర్ణయాలు ముందే చేసుకుని ఎవరి పనులు వాళ్ళు పంచుకుని సర్దుకుని ఒకరి విషయాల్లో ఒకరు తలదూర్చకుండా ఎవరి లిమిట్స్లో వారుంటూ మనుషులు దగ్గరుంటే మనసులు దూరం అవుతాయి అన్నట్టు కాకుండా బతుకుతాం. నా సంపాదన మూడొంతులు లోను కింద జమ అవుతుంది, మిగతాదే నా పర్సనల్ ఖర్చులుంటాయి. అంటే ఆయన ఒక్కరి సంపాదనతో ఆరుగురితో ఇల్లు నడపాలంటే అవదుగా మావయ్య అంది నళిని. మా ఇంట్లో ఉన్నప్పుడు మీ తిండి ఖర్చు మీరిచ్చారుగా, అట్లాగే మేము ఇస్తాంలే, ఊరికే తినం, నువ్వు ఆ సంగతి వేరే చెప్పాలా నిష్ఠూరంగా అంది జానకమ్మ. ఇదిగో అత్తయ్య, ఇలాంటి అపార్థాలు నిష్ఠూరాలు మన మధ్య ఉండకూడదనే ముందే అన్నీ మాట్లాడుతున్నా. మన కాపురం మూడునాళ్ల ముచ్చటగా మిగలకూడదనే. మావయ్య గారు, మీ ప్రావిడెంట్ ఫండు మీకెంతో రాలేదని, ఆడపిల్లలిద్దరు పెళ్ళిళ్ళు అయ్యాక ఆట్టే మిగలలేదని, మీకు దానితో ఓ రెండు గదుల ఇల్లు కూడా రాదని నాకు తెలుసు. అందుకే ఆయనతో ఒక సలహా చెప్పి ఒప్పించాను. మీరు మాతో కలిసి ఉత్తినే ఉండటానికి ఒప్పుకోరని, అద్దె ఇంట్లో ఉంటారని, మీరుండే గది మీ డబ్బుతో కొనుక్కుంటే అది మీ హక్కుగా భావించి ఈ ఇల్లు మాదే కాదు మీకు ఉంది వాటా, మీకు ఉంది హక్కు. డబ్బు పెట్టామనుకుంటే మీకు న్యూనతాభావం ఉండకూడదని, కొడుకింట్లో పడున్నామన్న న్యూనతాభావం మీలో రాదని మీ చేత ఈ డబ్బు పెట్టించాం మావయ్య. అవును నాన్న, ఇది నళిని ఆలోచనే. మీ దగ్గర మిగిలిన ప్రావిడెంట్ ఫండ్తో మీకు ఇల్లు రాదని తెలుసు. అద్దె ఇంట్లో ఉండి పెన్షన్తో చాలీ చాలని బతుకు బతకాలని, మొదటి ఇన్స్టాల్మెంట్ కట్టడానికి డబ్బు చాలదని మీ డబ్బు 6 లక్షలు తీసుకున్నాను. కావాలంటే ఆ డబ్బు లోనుగానే తీసుకునేవాణ్ణి అన్నాడు ఆదిత్య. ఆదిత్య మాటల్ని మధ్యలోనే ఆపి, మీరుండండి, నన్ను చెప్పనివ్వండి. మీకోసం ఆ పెద్ద గది, అటాచ్డ్ బాత్రూమ్, అటుపక్క బాల్కనీ మీరు వాడుకోండి. మేము తక్కిన గదులు వాడుకుంటాము. వంట భోజనాలు కలిసి చేద్దాం. మీరిచ్చిన ఆ డబ్బుతో ఆ గది అవి వస్తాయో రావో నాకు తెలియదు. కొనటానికి రాకపోయినా మీ భాగానికి మీరు అద్దె కింద బతుకునన్ని రోజులు వాడుకోవటానికి హక్కు ఉన్నట్లు కాగితం రాయించి తెచ్చా. అంటే మీరు గతి లేక కొడుకింట్లో ఉన్నట్లు అవమానపడక్కర్లేదనిపించింది. మేము ఆఫీస్కి వెళ్ళాక ఇల్లంతా మీరే తిరగొచ్చు. ఇంటికొచ్చాక మాత్రం ఇటు పక్క భాగం మా ప్రైవసీ, స్వేచ్ఛ మాకు వదిలేయండి. అర్థమైందనుకుంటా? ఒక ఇంట్లో ఉన్న ఎవరి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలకు భంగం వచ్చి అనవసరంగా కలిసున్నామన్న భావన మాకు మీకు ఉండకూడదని ఈ ఏర్పాటు. ఆ గది, బాత్రూమ్, బాల్కనీలో ఒక పక్క చిన్న భాగం క్లోజ్ చేసి పూజ గదిగా మారుద్దాం. పూజ చేసుకోండి. బాల్కనీలో హాయిగా ఉదయం ఎండ, సాయంత్రం చల్లదనము అనుభవించండి. అదీగాక ఇంటి యజమాని పడుకోవలసిన గది అదే కదా మావయ్య. మీరే కదా పెద్దలు, మా ఇంటి యజమానులు అంటూ కాస్త ఆగింది నళిని. కాసేపటికి సందేహిస్తూనే అంది, మామయ్య గారు, ముఖ్య విషయం ఇప్పుడు ఖర్చుల గురించి పనుల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు నా జీతం అంతా ఈ ఇంటి లోన్ కింద సరిపోతుంది, మిగతాది నా ఖర్చులకి సరిపోతుంది. ఆయన ఒక్కరి జీతంతో మేము, పిల్లలు, మీరిద్దరూ ఆరుగురం బతకాలి కనుక జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టుకునే పరిస్థితి. అత్తయ్య గారు, మీ ఇద్దరికి తిండి పెట్టలేని స్థితిలో మేము లేమని చెప్పటం లేదు. ఊరికే తినే తిండికి గౌరవం విలువ ఉండదని మీరు అనుకోకూడదు. 4 రోజుల ముచ్చట కాదు ఇది. కొడుకింట్లో పడి ఊరికే తినాల్సి వచ్చింది కర్మ కొద్దీ అని మీరు బాధపడకూడదు. జన్మంతా మీ ఇద్దరిని మేము భరించాలా అని మేము ఈసడించుకోకూడదు. మీకు పెన్షన్ 25,000 వస్తుంది. మీ తిండి ఖర్చు మీరు పెట్టుకుంటున్నామన్న భావంతో మీరు హాయిగా ఆనందంగా న్యూనతాభావం మీకు ఉండకూడదు అంటే హాయిగా దర్జాగా మీ డబ్బుతో మీ ఇంట్లో మీ తిండి మీరు తిని నిష్పూచిగా ఉండండి. ఇది మీ మంచి కోరే చెప్తున్నా. డబ్బు ఎన్ని అపార్థాలకు, ఎన్ని అవమానాలకు, స్పర్ధలకు దారితీస్తుందో మీకు తెలుసు. మన ఇద్దరి మధ్య సామరస్యం ఉండాలంటే, ఇంట్లో శాంతి ఉండాలంటే ఎవరికి వారు స్వతంత్రంగా ఉంటూనే కలిసి బతుకుదాం మావయ్య గారు. అంచేత మీ పెన్షన్లో 10,000 మాత్రమే మీ అబ్బాయికి ఇవ్వండి. ఒక 5,000 మీ మందులు సొంత ఖర్చులకి ఉంచుకోండి. మరొక 10,000 దాచుకుని ఏడాదికి ఒక టూర్ పెట్టుకుని గుళ్ళు గోపురాలు తిరిగి చూసి రావటము, లేదా ఇంటి ఆడపడుచులకి మీరేమన్నా చేయాలనుకున్నవి చెయ్యండి. ఆ తర్వాత ఇంట్లో పనులు ఎవరి ఓపికకు తగ్గ పనులు వారు చేద్దాము. ఇంట్లోనే ఉంటారు కదా అని మీ తలకు మించిన పనులు మీరొక్కరూ చెయ్యొద్దు. మావయ్య గారు, ఉదయం మీరు వాకింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడు పాల ప్యాకెట్లు తిండి సందు మొదట్లో పెడతారట. అక్కడే ఉదయం ఫ్రెష్ కూరలు ఆ రోజుకి ఏం కావాలో అత్తయ్య గారిని అడిగి తిండి. పిల్లలు సాయంత్రం ఇంటికొచ్చాక కాస్త వాళ్ళ హోంవర్క్ చదువుల సంగతి చూడండి. మీకు కాస్త కాలక్షేపం, అది మీ పని. అత్తయ్య గారు, మీరు అందరికంటే ముందు లేస్తారు కనుక కాఫీ డికాక్షన్ పాలు కాచి మీరిద్దరూ కాఫీ తాగండి. అత్తయ్య గారు, ఉదయం వేళ మీరు విశ్రాంతిగా పేపరు చదవటం, స్నానం చేసి పూజ సంగతి అవి చూసుకోండి. మధ్యాహ్నం వంట మాత్రమే మీ వంతు. మీకు తెలుసుగా అత్తయ్య మన ఇంటి అలవాట్లు, అందరం ఏం తింటాము. మధ్యాహ్నం మీరు తినేదే మేము అదే రాత్రి తింటాము. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి తింటారు కనుక ఎక్కువ వండి మిగతావి ఫ్రిడ్జ్లో పెట్టండి. అత్తయ్య గారు, మేమంతా వెళ్ళాక పని మనిషి వచ్చి పనిచేసి వెళ్ళాక సావకాశంగా వంట చేసుకుని వేడిగా తినండి. ఇంకా ఆదిత్య, మీ పని ఉదయం పిల్లల్ని లేపి వాళ్ళ స్నానాలు, డ్రెస్సులు, పుస్తకాలు సర్ది స్కూల్ బస్ ఎక్కించి పక్కలు మడతలు పెట్టి డస్టింగ్ అది చేసి బట్టలు నానబెట్టడం, ఇంట్లో రిపేర్ల లాంటివి మీ పని. ఇక నేను ఉదయం 9 లోపల కాఫీ, టిఫిన్లు, నలుగురికి చపాతీలు, కూర, బాక్సులు సర్దటం, రాత్రి ఇంటికొచ్చాక అన్నం వండి మనకు రొట్టెలు చేసి అత్తయ్యకు మావయ్యకు పెట్టటం, రాత్రి అందరం కలిసి ఆ రోజు వింతలు కబుర్లు చెప్పుకుందాం. అందరం కలిసి మాట్లాడుకునేది అప్పుడే మనం. రాత్రి భోజనాలు కాగానే ఎవరి గదుల్లోకి వాళ్ళం వెళ్ళి టీవీలు చూసుకున్నా ఫోన్లో మాట్లాడుకున్నా ఎవరిష్టం వాళ్ళది. ఆ పోర్షన్ మీది, మీ హక్కు మీరు కొనుక్కున్నారు కాబట్టి మీరు ఇంటికి సొంతదారులు. దర్జాగా హాయిగా ఉండండి. ఇది మన రొటీన్. ఎవరి పనులు వారు చేసుకుంటూ ఇంకొకరి విషయాలు పట్టించుకోవద్దు. ఏదో ఒంట్లో బాగులేనప్పుడు తప్ప ఈ రొటీన్కి అలవాటు పడాలి మనం. మేమిద్దరం వెళ్ళాక రోజంతా మీదే. టీవీ చూస్తారో పుస్తకాలు చదువుకుంటారో మీ ఇష్టం. అత్తయ్య గారు మావయ్య గారు పిల్లలకు చదువు చెప్పేటప్పుడు సీరియల్స్ మీ గదిలో ఉన్న టీవీలో చూసుకోండి. ఆరేసిన బట్టలు మడత పెట్టుకుంటూ మర్నాటికి చిక్కుడుకాయ లాంటివి తరిగి పెట్టుకోండి, పని కలిసి వస్తుంది. 6 గంటలకు చల్లపడ్డాక మీరిద్దరూ మీకు ఇష్టమైతే అలా నడుచుకుంటూ ఇంటి దగ్గర ఉన్న పార్కులో కాసేపు కాలక్షేపం చేసి హారతి వేళకు పక్కనున్న గుడి వరకు వెళ్ళి కూర్చుని హారతి తీసుకుని ఇంటికి రండి. చల్లగాలి, మనుషులు, నడక ఇవన్నీ మీకు మేలు చేస్తాయి. రోజంతా ఇంట్లో ఉండి కాసేపు బయట తిరిగొస్తే హాయిగా ఉంటుంది. ఈ లోపల నేను ఇంటికొచ్చి అన్నము రొట్టెలు చేస్తాను. 8 గంటలకు అందరం కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేద్దాం. మనం ఏం మాట్లాడుకున్నా అప్పుడే రోజంతట్లో. 9ంటికి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళటమే. ఇంకా తర్వాత ఎవరి ప్రైవసీ వారిది. ఇది నేను ఆలోచించిన మన రొటీన్. మీ ఇంట్లో మీరున్నట్టు మీ తిండి మీరు తింటున్నారన్న భరోసాతో హాయిగా బ్రతకొచ్చు. నేను చెప్పింది కాస్త ఆలోచించండి. అమ్మా తల్లి, ఈ ప్లాన్లన్నీ ఎప్పుడు ఆలోచించావు? ఆదిత్య హాస్యంగా అన్నాడు. మనం ఈ ఇంట్లో కలిసి ఉండాలన్న ఆలోచన వచ్చిన దగ్గర నుండి ఇద్దరి మధ్య గొడవలు లేకుండా ఉండాలని నళిని నవ్వుతూ అంది. చూడండి ఎంత గడుసుగా మన ఇల్లు అంటూ డబ్బు, మీ తిండి మీది అంటూ మనకు ఖర్చులు చూపించిందో చూసారా? ఓ డిక్టేటర్ల ఆర్డర్లు చేసింది తెలివిగా. జానకమ్మ ఆ రాత్రి గదిలోకి వెళ్ళాక నిష్ఠూరంగా అంది. నీ మొహం డిక్టేటర్లా కాదే డైరెక్టర్లా ఎవరెలా పనులు ఖర్చులు పంచుకోవాలో తెలివిగా ప్లాన్ చేసింది. మెచ్చుకోవాలి నళినిని మనస్ఫూర్తిగా అన్నాడాయన. అవునులేండి, చదువుకున్న ఉద్యోగం చేసే కోడలుగా మెచ్చుకుంటారు. ఈ డబ్బుతో 2 గదుల ఇల్లు అద్దెకు తీసుకుని పెన్షన్తో హాయిగా మన పాటికి మనం బతికే వాళ్ళంగా. ఆ మాట అంటే విన్నారా? ఎత్తి పొడిచింది జానకమ్మ. అద్దె కొంప 15,000 20,000 ఉంటుంది. తిండి, రోగాలు, రోస్టులు, ఆడపిల్లల రాకపోకలు, మనవల పెళ్లి పేరంటాలు, ఖర్చులు ఎన్నుంటాయే. హాయిగా బాదరబందీలు బాధ్యతలు లేకుండా మన పాటికి మనం హాయిగా ఉందాం. మనకు ఓ అండ కావాలి. మనకు వయసు ముంచుకొస్తోంది, అది మర్చిపోకు. గొడవలు రాకుండా తెలివిగా ప్లాన్ చేసింది నళిని, అన్నిటికీ నసబెట్టకు విసుగ్గా అన్నాడాయన. ఏడాది కాలం గిర్రును తిరిగింది. అందరూ సర్దుకుని రొటీన్కి అలవాటు పడి ఏ గొడవలు రాకుండానే గడిచింది. చిలకమ్మా చిలకమ్మా, నీ బుగ్గ మీది గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? ఎలా వచ్చెనో చెప్పవే లేడి పిల్లలా. ఈ నాజూకుతనము ఏడనించి అరువు తెచ్చావో చెప్పవే చిలకల కొలికి. పేరంటానికి వెళ్ళటానికి తయారవుతున్న పెళ్ళాన్ని చూసి ముసిముసి నవ్వులతో వేళాకోళంగా కూని రాగాలు తీశారు వెంకట్రావు గారు. జానకమ్మ ముఖం అప్రయత్నంగా ఎర్రబడింది సిగ్గుతో. చాలండి సరసాలు, రోజు వాకింగ్కి వెళ్తూ ఉంటే కాళ్ల నొప్పులు తగ్గాయి సుమండి. పార్కులో పిల్లల ఆటపాటలు చూస్తూ, యోగాలు చూస్తూ, గుడికి వెళ్ళి కింద కూర్చుని భజన చేయటం, హారతి తీసుకోవటం అలవాటే.
భక్తిభావం ఎక్కువై మనసు ప్రశాంతంగా ఉందండి. మనిద్దరం యోగా క్లాసులకు వెళ్ళటం మొదలుపెట్టాక ఒళ్ళు తేలికపడి ఉత్సాహం పెరిగింది. ఈ వయసులో ఇంటి బాధ్యతలు లేకుండా మధ్యాహ్నం పూట వంట ఒక్కటి చేస్తే నా బాధ్యత ఇంకా లేక నా ఇష్టం వచ్చిన పుస్తకాలు చదువుతూ పాటలు వింటూ, ముఖ్యంగా ఏడాదికి ఒక 10 రోజులు ఇల్లు వదిలి హాయిగా ఇలా గుళ్ళు గోపురాలు తిరగటం బాగుందండి. ఇక ఆడపిల్లలకి వారి పిల్లలకి ఏమన్నా ముద్దు ముచ్చట్లు జరపాలంటే చేతిలో కాస్త డబ్బాడుతూ నిజంగా ప్రశాంతంగా ఉందండి. కళ్ళు తెరిచి ఇప్పుడే లోకాన్ని చూస్తున్నట్లు ఆనందంగా ఉంది సుమండి, జానకమ్మ మనస్ఫూర్తిగా అంది. చూశావా, నళిని చెప్పినట్లు ఒక రొటీన్ లైఫ్ ఎంత బాగుందో అర్థమైందా? మన ఇంట్లో మనం ఉంటూ మన తిండి తింటూ బాధ్యతలు లేకుండా హాయిగా నిష్పూచిగా ఉన్నాం. ఇప్పటికైనా మీ ఆడవాళ్ళు అత్తలేని కోడలు ఉత్తమరాలు అన్న సామెత మార్చండి. చదువు సంస్కారం ఉన్నవాళ్ళం అందరం అత్తలందరూ చెడ్డవాళ్ళు కాదు, కోడళ్ళంతా దుర్మార్గులు కారని అర్థం చేసుకోండి. ఉద్యోగం చేసే ఆడవారికి ఇంట్లో పెద్దవారి అండ ఎంత ఉంటుందో గ్రహించండి. ఆయన భార్యకు పాఠం మొదలుపెట్టారు. ఇక ఆపండి బాబు, వాళ్ళకి మన అవసరం ఉంది, మనకి వాళ్ళ అండ ఉంది, ఇద్దరం సర్దుకోగలిగాము. క్రెడిట్ అంతా కోడలు గారికి అంటగట్టకండి అంటూ నవ్వి పేరంటానికి వెళ్ళటానికి బయలుదేరింది జానకమ్మ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.